అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు నేను మంచి కర్రీ, కర్రీ అంటే కర్రీ కాదండి, పచ్చి పులుసు. పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసులో ఈ ఉల్లిపాయలు వేస్తే ఉంటుందండి, అసలు ఎంత రుచి వస్తుందంటే ఎంత అంత రుచి కదండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈ పచ్చి పులుసు నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను, చెప్తాను కూడా క్లారిటీగా. మీరు ఈ పచ్చి పులుసు ఇంత కమ్మగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. మీరు వీడియో ఫుల్గా ముందు నుంచి కడ వరకు కూడా చూస్తే ఫస్ట్ నుంచి కూడా మీకు అర్థమవుతుంది అనమాట. సరేనా? అది నేను ఎలా చేసుకున్నానా అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఒకే ఒక వంకాయ అండి, మన చెట్టు వంకాయ, తాజా తాజా వంకాయ అనమాట. చాలా బాగుంటుంది, మందు వేయలేదు కదా, ఎప్పటికప్పుడే మనకి కాస్తాయి. ఆ వంకాయ పచ్చిమిరపకాయలు రెండు కలిపి కాల్చుకుని మనం చేసుకున్నామండి ఈ పచ్చి పులుసు. చాలా బాగుంటుంది. కాల్చిన వంకాయ, కాల్చిన పచ్చిమిరపకాయలు ఎంత మట్టుకి కూడా మనం చేసుకున్నాము. ఇంత చిక్కగా ఎంత బాగుందో చూసారా, అసలు గుజ్జుగా చాలా అంటే చాలా బాగుంటుందండి రుచి అయితే మాత్రం. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారో లేదో, మీ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి ఇది. అసలు ఇలాగ తాలింపు పెట్టకుండా కూడా వేసుకోవచ్చు. నేను తాలింపు పెట్టి చేశాను. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేద్దరు కానీ, ఈ పచ్చి పులుసు సూదురు కానీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, నేర్చుకుందాం, వచ్చేసేయండి. ఇంత కమ్మని పచ్చి పులుసు చేసుకోవాలంటే మరి చూసి నేర్చుకోవాలి కదా, అందుకని మీకు నేర్పించేస్తున్నాను, చూసేసేయండి.
ఈ వంకాయ పచ్చి పులుసుకి ఈ వంకాయ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇది చిన్నది కాబట్టి ఇది వద్దు, ఇది పెద్దది తీసుకుందాం. ఇదైతే పెద్దది ఒక్కటే వచ్చింది, బాగా పెద్దది. నిన్న రెండు కోసేసాను, అడిగారు ఎవరో, అడిగితే కూరకి చూసి ఇచ్చాను. ఇంక ఇది ఒకటే ఉంది కాబట్టి నేను పచ్చి పులుసు చేసుకుంటాను దీన్ని. కోసేసా.
వంకాయ పచ్చి పులుసుకి మనం కోసి పెట్టుకున్నాం కదా వంకాయ, తాజా కాయ అనమాట, మన చెట్టుది ఇది కోసాం కదా. పచ్చిమిరకాయలు 10-12 పచ్చిమిరకాయలు అనమాట. చూసారు, బజ్జీలు కూడా పనికి వస్తాయండి, పెద్ద పెద్ద కాయలు కదా. ఇలాగ దోరగా ఉన్న కాయలు కారంగా ఉండాలి కాబట్టి పచ్చి పులుసుకి ఇలాగ ఇన్ని వేసుకోవచ్చు, 10-12. ఇది పెద్ద పాయ ఒక పాయ అనమాట. ఇలా ముక్కలు కోస్తాం, సరేనా? ఇప్పుడు వంకాయ పచ్చిమిర్చి రెండు కూడా కాల్చుకోవాలి. స్టవ్ కాడికి వెళ్ళి కాల్చుకుందాం. మంట సిమ్లోనే పెట్టి ఇలాగ అట్ల పుల్ల ఉంటుంది కదా, ఈ అట్ల పుల్లకి ఇలా కాల్చుకుంటే బాగుంటాయి. ఇవి కాలుస్తామన్నమాట. నిప్పులు ఉంటే నిప్పుల మీద కాల్చుకోవచ్చు, మనకు నిప్పులు లేవు కదా, అందుకని నేను ఇంక అట్లా అందరూ కూడా నిప్పులు ఉండవు మాకు, పల్లెటూరులో మళ్ళగా పొయ్యి అంటించుకుంటాం కాబట్టి ఉంటాయి, మీకు టౌన్లో కాబట్టి ఉండవు కదా, అందుకే నేను ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అనమాట. మీ ఐడియా మేరకు ఇలా చేసుకుంటారని.
ఇలాగా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. మరి ఎక్కువ మంట అయితే మాడిపోతాయి. ఇలాగైతే లోపల నుంచి దాకా బాగా మగ్గుతాయి, కాలుతాయి అన్నమాట, ఉడుకుతాయి. ఇలా సన్న మంట మీద కాల్చుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం ఇలా కాల్చుకుందాం. పేలుతాయి, భయపడొద్దు. ఎందుకంటే మయన అట్ల పళ్ళు ఉంది కదా, నాట్లు పెట్టాం కాబట్టి పైకైతే పేలవు, కాలుతాయి కాబట్టి అలా పెట్టపట పేలుతాయి, బాగుంటాయి. కాల్చిన పచ్చిమిరకాయలు వంకాయ చాలా బాగుంటుందండి పచ్చి పులుసు. టేస్ట్ అయితే మరి ఇంక చెప్పలేము, అంత బాగుంటుంది అనమాట. చూడండి మొత్తం అన్నీ కూడా ఇలా కాలిపోతే బాగుంటుంది. చూస్తున్నారు కదా, రెండు పక్కల కూడా బాగా కాలినాయి. ఇలా వస్తే సరిపోతుంది. మరీ బాగా మాడిపోయినా కూడా బాగోవు, ఇలా ఉంటేనే బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా ఇలాగే కాల్చేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి, ఎక్కువలో మాత్రం పెట్టి కాల్చొద్దు. ఇలా వస్తుంది, గుచ్చుకుంటే సరిపోద్ది. అలా తెలుస్తుంది కదా మీకు. ఇలా అంతే. ఇలాగ మొత్తం అన్నీ కూడా ఇలా కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. పేలుతున్నాయని అస్సలు భయపడొద్దండి, అలాగే పేలుతూ ఉంటాయి. అలా పేలితే లోపల నుంచి ఉడుకుతున్నాయి అన్న లెక్క అనమాట. పైకైతే మన మీదకైతే రావు. ఎప్పుడైనా మీరు ఎలా చేసుకున్నారా, ఎక్కడన్నా చూసారా, లేకపోతే ఎలా చేసి ఇది పచ్చి పులుసు మీరు తిన్నారా, ఎలా ఉంది, మీరు తింటే ఎలా వచ్చింది, బాగుందా? మీరు చేసుకుంటారని నేను ఇది కొత్తగా నేను మీకు చూపిస్తున్నాను. చాలామంది తెలుసు అనుకుంటున్నాను, ఇంకా తెలవలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఇలాగ కాల్చుకుని నిప్పుల మీద కాల్చుకుంటే మరీ బాగుంటుందండి. నిప్పుల్లోనైతే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే అందరికీ పొయ్యిలు ఉండవు కదండి టౌన్లోనే గట్టానే చాలామందికి తెలియదు కాబట్టి ఎలా అయినా ఈజీగా ఉంటుందని ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. మేమైతే నిప్పుల మీద కాల్చుకుని వంకాయ అయినా పచ్చిమిరకాయలు అయినా నిప్పుల మీద కాల్చుకుంటాము, చాలా బాగుంటుంది. కాల్చిన పచ్చి పులుసు మరీ బాగుంటుందండి. అయిపోయినాయి పచ్చిమిరపకాయలు కాల్చేసుకున్నాం కదా మొత్తం. ఇలా అనమాట పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయ ఎంత మెత్తగా ఉందో చూసారా, లోపల నుంచి ఉడికిపోయింది బాగా, ఎంత మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి. మనం నూనె వేసి మగ్గబెట్టుకున్నట్టు అనమాట. ఇప్పుడు వంకాయ కూడా ఇలానే కాల్చుకుందాం. ఇలా మూడు రకాలుగా ఉంది కదండి వంకాయ కాలినప్పుడు, భలే ఉంది కదా చూడటానికి.
ఇలాగా కాయని చుట్టూరు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా నాలుగు పక్కల కూడా బాగా కాలుతుంది. వంకాయ కూడా లోపల ఉన్న నీరంతా కూడా ఉబ్బి ఒకసారి పట్టమని పేలుద్దండి. ఏమనుకోవద్దు, భయపడొద్దు అనమాట. ఏం పర్లేదు, లోపలికి బాగా మగ్గుతుంది కాబట్టి లోపల ఉన్న నీరంతా కూడా ఒకసారి పైకి వచ్చేస్తుంది, పగులుతుంది వంకాయ. ఏం భయపడే పని లేదు, మగ్గిపోద్ది అనమాట లోపల నుంచి. అలా నల్లగా వచ్చే వరకు పొరంతా కాలిపోతే అలా నలుపు వచ్చేస్తుంది పొర అండి. అలా నలుపు వచ్చేదాకా మనం ఇలాగ సిమ్లోనే పెట్టుకోవాలి, అస్సలు మంట ఎక్కువ పెట్టొద్దు. ఇలా తిప్పుకుంటూ రౌండ్ రౌండ్గా గుండ్రంగా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలన్నమాట. నాలుగు పక్కల కూడా కాల్చుకోవాలి, అప్పుడే బాగా మగ్గుద్ది. చూసారు ఎలా వస్తుందో, పొగ వస్తుంది, తుసుకు తుసుకు అంటుంది, వినపడుతుందా మీకు? అందులో ఉన్న వాటర్ పడుతుంది అనమాట. ఇలా మెత్తన సెక్క మీదే సన్న శంక మీదే బాగా మగ్గుద్దండి. లోపల నుంచి వంకాయ పచ్చి అనేది ఉండదు. మొత్తం కాలిపోయింది, తీసేసుకుందాం. అయిపోయింది. మొత్తం అంతా కూడా ఇలా కాలితేనండి మనకి లోపల నుంచి బాగా ఉడికిందన్న అర్థం. తీసేసుకుందాం. ఇది బాగా చల్లారిపోతే ఈ పొట్టు అంతా వచ్చేస్తుంది. ముచ్చుకలు ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ముచ్చుకలు తీసేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా చాలా అంటే చాలా మెత్తగా ఉంది, చూసారా ఎంత బాగుందో. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి ముచ్చుకలు. ఈ కాళ్ళు తీసేసుకుని వీటినప్పుడు వంకాయ పొట్టు తీసేసుకుని ఉప్పు వేసి పిసకాలన్నమాట. ఇవి ఇలా ఒలిస్తూ వచ్చేస్తుందండి మొత్తం అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అంతా. చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకోవడమే. ఈ నల్ల పొట్టు అంతా వచ్చేస్తుంది.
లోపల నుంచి ఉడికింది చూసారు, ఇది కనపడుతుందా? ఓలు కాలిపోయింది, లోపల నుంచి కూడా బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే నీట్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలో వేసుకుని నొక్కుకుందాం. ఈ ముచ్చుకు తీసేయాలి. ఇది తీసేసి దీన్ని నొక్కుకుందాం బాగా. ఇలా చల్లారద్దు అనమాట. చల్లారిపోయింది, చేసుకుందాం, పళ్ళెంలో వేసుకుందాం. భలే ఉన్నది కదండి, ఇలా చూస్తే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో వంకాయ బజ్జీలాగా. కాలిపోయింది, పొగ లోపలికి వచ్చి నలుపు వచ్చింది చూసారా. ఏం పర్లేదు, ఈ ముచ్చుకు ఇలా తీసేసుకోవాలి. కొన్ని చేత్తోటే కలుపుకోవాలండి, కొన్ని గరిటతో కలుపుకోవాలి. కానీ పచ్చిపులుసు ఇలాంటివి మాత్రం చేత్తోటే కలుపుకోవాలి. ఇలా పిసికేసుకోవడమే. పచ్చిమిర్చి కూడా ఇలాగ పిసికేద్దాం. ఇలా నలిపి వేసుకుంటే పచ్చిమిరకాయ, ఇందులో గింజలు ఉన్నాయి చూసారా, గింజలతో సహా వస్తుంది, బాగుంటుంది. ఇలాగా కొద్దిగా ఉప్పు వేద్దాం, ఉప్పు వేసి నలిపేద్దాం. సరిపడానే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి ఉప్పు, ఇంత అంతనేం లేదు. కారం కూడా మీరు చూసి మీ తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలాగ మెద్దేసుకుంటే బాగుంటుంది. మీకు ఒకవేళ చేతికి పచ్చిమిర్చి ఘాటు పడదు అనుకుంటే, కొంతమంది పడదు కదండి, మండుద్ది. అందుకని పప్పు గుత్తితో అయినా సరే మీరు మెద్దుకోవచ్చు. ఇది బాగా నలిగిపోయింది కదా, దీన్ని ఇప్పుడు ఈ కాల్సిన వంకాయ ఉంది కదా, దీన్ని కూడా దీంట్లో పెట్టేసుకుందాం. అంతే, ఇలా నలిపేసుకోవడం మొత్తం అంతా పచ్చిమిర్చి వంకాయ బాగా కలిసేదాకా ఇలా మెదిగేసుకుంటే సరిపోద్ది. కొన్ని చేతితో చేసుకోవాలండి, రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కలిసిపోయిందండి. ఇలాగా రెండు కూడా పచ్చిమిర్చి వంకాయ కూడా బాగా కలిసిపోయింది చూసారు కదా. పచ్చడి కూడా చేసుకోవచ్చండి, కాల్చి ఇలాగా చాలా బాగుంటుంది. టమాటా వేసి దీంట్లోని ఒక ఉల్లిపాయ, పెద్ద పాయ అనమాట.
చాలా బాగుంటుందండి ఇదైతే. ఉల్లిపాయ కూడా ఇందుట్లో ఇలాగా బాగా విసుక్కుంటూ చాలా బాగుంటుందండి. నాకైతే ఉల్లిపాయ కూడా చాలా ఇష్టం అండి ఈ పచ్చి పులుసులోని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో పులుపు మీరు తినేదాన్ని బట్టి ఎంత అవసరమో అంత పులుపుని చూసి వేసుకోవాలి మీరు. మరీ పులుపు ఎక్కువైపోయినా తీయలేము, ఎందుకంటే కారం చాలా పోయినా మళ్ళీ కారం చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం పులుపు పడుద్ది, వేసుకుందాం. అన్నీ సరిపోయాయండి, ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఈవిడి రారాజు రుచికి చాలా బాగుంటుంది బెల్లం అనమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత, ఇది నిమ్మకాయ సైజు కూడా కాదు, గోలికాయ అంత. మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సరేనా? దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందాం పులుసుని. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు గంతులేస్తుంది వేసాక, ఎల్లుల్లిపాయి, ఎండుమిర్చి. అంతే అండి. తాలింపు వేసుకుంటే ఇలా పచ్చిగానే కలిపేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. తాలింపు వేసుకుంటే ఇంకా మరింత రుచినిస్తుంది అనమాట. కొద్దిగా కొత్తిమీర. నచ్చిందండి మీకు ఈ పచ్చి పులుసు? కాల్చిన పచ్చిమిరకాయ వంకాయ రెండు కూడా కాల్చుకున్నాం కదా, నచ్చిందా మీకు? నేను చేసే విధానం చెప్పే విధానం అంతా మీకు చూపించాను, చెప్పాను కూడా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎంతమందికి వచ్చండి ఈ కాల్చిన వంకాయ పచ్చి పులుసు? పచ్చిమిరకాయ కానీ వంకాయ కానీ కాల్చి చేసుకునేలాగా ఎంతమందికి తెలుసు, ఎంతమందికి వచ్చు? నచ్చిందా మీకు? నచ్చితే నేను చేసి ఈ పచ్చి పులుసు మీరు కడ నుంచి ముందు నుంచి కడ వరకు కూడా చూస్తూ ఉంటేనే అర్థమవుతుందండి, అంత రుచి కూడా ఇస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు, నచ్చితే మీ లక్ష్మక్కని ఎప్పుడు లాగానే ఇలాగే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి.
ఇంకా ఎవరికైనా తెలవలేని వాళ్ళు ఉంటే మీ వాళ్ళందరికీ కూడా, మన కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు సపోర్టుగా ఉంటారని, నన్ను అలా ఆదరిస్తారని నమ్ముతున్నాను. అంతేనండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.